Morning. Hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది సామర్లకోటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో ఇవాళ లాస్ట్ శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి 108 రకాలతో పువ్వులు పూజ అండి. 108 రకాల నైవేద్యాలు సమర్పించారు. ఇంగోండి, ఇవన్నీ చూడండి, 108 రకాలండి. అన్ని ప్రసాదాలు కూడా అమ్మవారికి నివేదన చేశారండి. ఆఖరణ ఆ ప్రసాదాలు అందరికీ ప్రసాదంగా పంచిపెట్టేశారండి. లలితా పారాయణం, కుంకుమ పూజ అండి, అన్నీ ఇవాళ జరిగినాయండి. అన్ని రకాల స్వీట్లు, పళ్ళు అన్నీ సమర్పణ చేశారండి అమ్మవారికి. అమ్మవారు లాస్ట్లో అమ్మవారి కుంకుమ అండి అందరికీ ఇచ్చారు.
ಸಾಮಗಾಯನ ಪ್ರಿಯಳೇ ಶ್ರೀ ಮಹಾಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯೇ ಕೋಮಲ
లలితా సహస్రం అయిపోయాకండి హారతి, నైవేద్యాలు సమర్పించాక అమ్మవారి హారతి అండి. అమ్మవారికి నక్షత్ర హారతి కూడా ఇచ్చారండి. ఆ ప్రసాదాలే అందరికీ పంచిపెట్టేశారు.
ಬಟ್ಟ ಕುಂಕುಮ ನೊಸಲೋಳೆ.
ఈ సామర్లకోటలో వేంచేసి ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారిని పెద్ద బజార్లో ఈ అమ్మవారి గుడి ఉంటుందండి.
ಬಟ್ಟ ಕುಂಕುಮ ನೊಸಲೋಳೆ, ಮುತ್ತಿನ ಹೊಸ ಕಟ್ಟಾಣಿ ತ್ರಿವಳಿ ಕೊರಳೋಳೆ, ಇಟ್ಟ ಪೊನ್ನೋಲೆ ಕಿವಿಯೋಳೆ, ಪವಳದ ಕೈ ಕಟ್ಟು ಕಂಕಣ ಬಳೆಯೋಳೆ, ತೊಟ್ಟ ಕುಪ್ಪಸ
శ్రీ వాసవి అమ్మవారి గుడి అండి.
ಗಟ್ಟಿ ಕಾಲಂದಿಗೆರುಳಿಗೆಜೆ ಬಟ್ಟಿಲಿ ಪೊಳೆವುದು ಮೆಂಡಿಕೆ ಕಿರುಪಲ್ಲಿ ಇಟ್ಟು ಶೋಭಿಸುವ ಅಷ್ಟ ಸಂಪನ್ನೆ ಶ್ರೀ ಮಹಾಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯೇ ಕೋಮಲ.
ఇదిగోండి అమ్మవారు. ఈ గుడిలోనే శ్రీ రమా సహిత శ్రీ వెంకట శ్రీ సత్యనారాయణ స్వామి గుడి ఉంటుందండి. అదండి నక్షత్రహారతి అండి. అమ్మవారికి నక్షత్రహారతి ఇచ్చారు.
ಸಾಮಗಾಯನ ಪ್ರಿಯಳೇ.
అమ్మవారండి.